ప్రార్థన చేసుకుందామండి. కృపగల దేవా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థించడానికి, నీ మాటలు ధ్యానించడానికి నువ్వు చూపుతున్న మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రార్థన ఆలకించండి. నీ మాటలు చదువుకుంటుండగా నీవే మాతో మాట్లాడండి. అలాగనే తండ్రి, ప్రార్థనలోను ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మాట మనం చదువుకుందామండి. లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనంలో, ఆయన వారికి న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడన్న మాటను చదువుకున్నామండి. దేవుడు నిశ్చయముగా ఈ మాటను మనం అందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ప్రతిరోజు ఇలాగ దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ, అలాగే ప్రార్థనలు ఏకీభవిస్తున్న మీ అందరికీ యేసయ్య నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు నిశ్చయముగా వినుచున్న ప్రతి మాటను బట్టి, ధ్యానిస్తున్న ప్రతి మాట మనందరి వెనుకలు, అలాగే యొక్క దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆ వాక్యాన్ని ప్రతిఫలంగా నా దేవుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలని నా దేవుడు మీ కుటుంబాల్లో, మీ పట్ల, మీ పరిచర్య పట్ల నా దేవుడు నిశ్చయముగా జరిగించును గాక. ఆమేన్. ఈరోజు చదువుకున్న మాటలో ఉందండి, దేవుడు న్యాయం తీర్చేవాడు. న్యాయం తీర్చే దేవుడిని మనం ఆరాధిస్తున్నాం పిల్లలు. ఎందుకంటే ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం, మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కొన్ని పరిస్థితులు మనకు అన్యాయం జరగవచ్చు, కొంతమంది మనకు అన్యాయం చేసే పరిస్థితులు మనకు ఎదురవు ఉండొచ్చు, న్యాయం జరగని పరిస్థితులు మనకు ఉంటాయి. అయితే ఈరోజు దేవుని మాటల్లో వాక్యం ఏం చెప్తున్నారు? లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనే మనకి న్యాయం తీర్చేవాడు, ఆయనే మనకి న్యాయం తీర్చేవాడు, న్యాయాధిపతి అని దేవునికి ఉన్న మరొక సుగుణాల్లో ఒక మంచి మాట ఏంటంటే ఆయన న్యాయాధిపతి. ఎందుకంటే ఇప్పుడు రాజు అయిన సొలొమోను గారు మందిరము కట్టి ఆ మందిరం ప్రతిష్ఠించిన తర్వాత ఆయన ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో ఒక మాట అంటారు, తండ్రి ఇదిగో నీ మందిరం తట్టు చేతులెత్తి, లేకుంటే నీ వైపు చేతులెత్తి ప్రార్థించినప్పుడు ఎవరికైతే న్యాయం కొరకు ప్రార్థన చేస్తారో, న్యాయం తీర్చమని ప్రార్థన చేస్తారో వారికి తప్పనిసరిగా తప్పు చేసిన వారికి శిక్షనిచ్చి, ఇదిగో నీతిగా న్యాయంగా జీవించిన వారికి న్యాయాన్ని అనుగ్రహించమని రాజైన సొలొమోను గారు ప్రార్థన చేస్తారు. ఇప్పుడు అన్నట్టుగానే దేవుడు న్యాయాన్ని మనకు అనుగ్రహించే దేవుడు, న్యాయాన్ని మనకు అనుగ్రహించే ఈరోజు ఏ అన్యాయం చేత అయితే మనం రోజులు గడుపుతున్నామో, ఏ మనుషులైతే మనకు అన్యాయం చేశారని రోదిస్తున్నామో, కన్నీరు కారుస్తున్నామో, అటు పరిస్థితి నుంచి దేవుడు విడుదల అనుగ్రహించి నిశ్చయముగా ఈరోజు నా దేవుని మాట్లాడుతున్న మీ అందరికీ కూడా నా దేవుడు నిశ్చయంగా న్యాయం జరిగించును గాక. న్యాయం చేసే దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనుషులు మనల్ని విడిచిపెట్టేసి అన్యాయంగా మనల్ని విడిచిపెట్టేస్తారేమో, కానీ దేవుడైతే మనల్ని విడిచిపెట్టకుండా న్యాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అయితే మనం ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. నమ్మకముగా విశ్వాసం ఉన్నట్లయితే ప్రతి అన్యాయాన్ని నుంచి దేవుడు తప్పించి న్యాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు.
అటువంటి కృప ఈ ఉదయకాలం కూడా వచ్చిన అందరికీ దేవుడు అనుగ్రహించి, నడిపించి, దీవించి, ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.